పరిశుద్ధమైన మా తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విజయవాడలో ఉంటున్న పాస్టర్ దేవదాస్ అని నన్ను ఈ రోజున మరి మా ప్రియుల ద్వారా అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి చాంగ్లాంగ్ అనే జిల్లా కొరకు ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన ఈ గొప్ప అవకాశం కొరకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రియ రక్షకుడా, మా ప్రభువా, 1987వ సంవత్సరంలో దాని పక్కనున్న టిరాప్ అనే జిల్లా నుంచి వేరుపరచబడి 1987 నవంబర్ 14న జిల్లాగా ఏర్పడినటువంటి చాంగ్లాంగ్ జిల్లా కొరకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ యొక్క జిల్లాలో ఉన్న ప్రజలందరి కొరకు ఆయన మేమందరం కలిసి ఈ ప్రేయర్ గ్రూప్లో ఉన్న వారందరం కలిసి ప్రార్థన చేస్తాం. ప్రభువా, నీవు రక్షకుడు అంగీకరించి మనసు వారికి దయచేసి సువార్త ద్వారాలు తెరవండి, కార్యాలు జరిగించండి. నీ యొక్క అమూల్యమైన ప్రేమ, ఆ ప్రసన్నత ప్రభువా చాంగ్లాంగ్ జిల్లా అంతా వ్యాపించుటకు నీ కృప దయచేయండి. అమూల్యమైన నీ రక్షణ భాగ్యం ప్రతి కుటుంబాన్ని తాకున్నట్టు నీ కృప దయచేయండి. తలుపునొద్ద నిలబడి తట్టుచున్న రక్షకుని స్వరాన్ని వినగలిగిన గొప్ప నాయన ద్వారాలు వారికి తెరవండి. గొప్ప కార్యాలు మీరు జరిగించండి.
అక్కడ పరిపాలన చేస్తున్న నాయకులను బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. వారికి మంచి పరిపాలన దక్షతను ప్రసాదించి దైవ జ్ఞానాన్ని దయచేయండి.
ఈ గ్రూప్ ద్వారా జరుగుతున్న ప్రార్థనలన్నింటినీ దీవించండి. ఎంతమంది ఇందులో పాలుభాగస్తులు ఉన్నారు, వారందరిని బట్టి నీకు వందనాలు. వారందరిలో అతి మిక్కిలి వాడని నన్ను కూడా ఈరోజు చేర్చినందుకు నీకు స్తుతులు, వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ప్రభువును మా రక్షకుని యేసుక్రీస్తు చేతిలో చాంగ్లాంగ్ జిల్లాను అప్పగించుకుని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.